ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఎందుకంటే ఆయన తీసుకున్న నిర్ణయాలు అలా ఉంటాయి. ఒక దశలో మోడీ తర్వాత దేశానికి ఈయనే ప్రధాని అవుతారు అంటూ ప్రచారం కూడా జరిగింది. సో ఇప్పుడు ఆయన తీసుకున్న నిర్ణయాలు బట్టి మొత్తం ఆయన వైపు చూస్తుంది మొత్తం దేశం అంతా కూడా, నెక్స్ట్ ఏం జరుగుతుంది అని. సో ఉత్తరప్రదేశ్లోని యోగి ప్రభుత్వం మానవ సంపద పోర్టల్లో తమ ఆస్తి వివరాలను అప్లోడ్ చేయని ఉద్యోగుల జీతాలను నిలిపివేయాలని నిర్ణయం తీసుకుంది. యోగి ప్రభుత్వం అరవై ఎనిమిది వేల మందికి పైగా రాష్ట్ర ఉద్యోగుల జీతాలను కూడా నిలిపేసింది ప్రజెంట్. మరి ఈ ప్రభుత్వ నిర్ణయం తర్వాత ఈ ఉద్యోగులకు ఫిబ్రవరిలో జనవరి జీతాలు ఉండవు, క్లియర్ కట్గా అనేది చెప్పాడు. అంతేకాకుండా ఆస్తి వివరాలను అందించని ఉద్యోగులపై ప్రభుత్వ కఠిన చర్యలు తీసుకోవచ్చు అని చెప్పి కూడా ఫుల్ వార్నింగ్ ఇచ్చాడు. ఆయన గురించి మీ అందరికీ తెలిసిందే. వాస్తవానికి ఉత్తరప్రదేశ్ ప్రధాన కార్యదర్శి ఎస్పి గోయల్ ఈ విషయాన్ని అన్ని విభాగాలకు అవసరమైన సూచన జారీ చేశారు. ఆయన అన్ని రాష్ట్ర ఉద్యోగులు తమ స్థిర మరియు చరాస్తుల వివరాలను మానవ వనరుల పోర్టల్లో సమర్పించాలని ప్రధాన కార్యదర్శి ఈ ఎస్పి గోయల్ అయితే వివరించారు. సో దీని గడువు ఎప్పటిదాకా ఇచ్చారంటే వీళ్ళు జనవరి ముప్పై ఒకటి దాకా ఇచ్చారన్నమాట. సో ఆ పోర్టల్లో తమ ఆస్తి వివరాలను సమర్పించని ఉద్యోగుల జీతం నిలిపివేతను ఎదుర్కోవాల్సి ఉంటుందని ఆ ఉత్తర్వులో స్పష్టంగా పేర్కొన్నారన్నమాట. అయితే ప్రధాన కార్యదర్శి ఎస్పి గోయల్ కఠినమైన సూచనలు ఉన్నప్పటికీ పెద్ద సంఖ్యలో ఉద్యోగులు పోర్టల్లో తమ ఆస్తి వివరాలను సమర్పించడంలో విఫలమయ్యారు. ఎందుకు విఫలమయ్యారంటే వాళ్ళ ఆస్తి ఉన్నదానికంటే ఎక్కువగా ఉండడం, ఒకవేళ వారి ఆస్తిని మొత్తం పోర్టల్లో పెడితే దొరికిపోతామేమో అనే భయం. సో మన భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఎక్కువ అవినీతి జరుగుతుంది, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో అవినీతి ఎలా ఉందని దాని గురించి మాట్లాడుకుందాం. దాన్ని ఏ విధంగా తగ్గించాలో చూద్దాం అనే దాని గురించే ఈ వీడియో. సో ఎక్కడ దాకా చూసిన ప్రతి ఒక్కరు కూడా చిన్న రిక్వెస్ట్ అండి, ఇటువంటి పవర్ఫుల్ వీడియో కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తాను కోరుతున్నా. సో సీన్ కట్ చేస్తే యూపీలో రెండు వేల పంతొమ్మిది సర్వే ప్రకారం ప్రజలలో సుమారు డెబ్బై నాలుగు పర్సెంటేజ్ మంది గత సంవత్సరంలో ఏదో ఒక పనికి గుర్తు చెల్లించారని చెబుతున్నారు, అంటే లంచం చెల్లించారంట. సో పోలీసు, భూమి రిజిస్ట్రేషన్, విద్యుత్, అదేవిధంగా ఆఫీసులు, టీఎస్ ఆఫీసులు మొదలైన చోట్ల లంచాలు వాళ్ళు డెబ్బై నాలుగు పర్సెంటేజ్ దాకా ఇచ్చారంట ప్రజలు. ఇది అధికారిక ఆంక్షలు కాదుండవచ్చు, కానీ సామాన్య ప్రజల అనుభవాన్ని ప్రతిబింబిస్తుంది కదా. ఇది రాష్ట్ర ప్రభుత్వం లెక్కలు. మరి కేంద్ర ప్రభుత్వం లెక్కలు ఎలా ఉన్నాయంటే రెండు వేల ఇరవై మూడులోని నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో అంటే ఎన్సిఆర్బి డేటా ప్రకారం యూపీలోని అవినీతి కేసులు గత కొన్ని సంవత్సరాలుగా గత కొన్ని సంవత్సరాల్లో ఎక్కువగా నమోదయ్యాయంట. అంటే కోర్టు, పోలీసు వ్యవస్థలో ప్రజలపై ఎక్కువగా అవినీతి చేస్తుందని చెప్పేసి కనిపిస్తుంది. ఇక్కడ ప్రధానంగా వినిపిస్తున్న మాట ఏంటంటే ఉత్తరప్రదేశ్లోని ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ రాజ్యంలో బుల్డోజర్ రాజ్యం నడుస్తుంది, కానీ అవినీతి రాజ్యం కూడా ఉంది అని చెప్పేసి ప్రధానమైన విమర్శ వినిపిస్తుంది. ఇది వాళ్ళ యొక్క ప్రజల ప్రధానమైన ఆరోపణలు. ట్రాన్స్ఫర్, పోస్టింగ్లో లంచాలు బాగా పెరుగుతున్నాయని, అంతేకాకుండా పోలీస్ రెవెన్యూ శాఖలో డబ్బు లేకపోతే పని జరగదని, పెద్దవాళ్ళపై చర్యలు లేవు, చిన్న ఉద్యోగులని టార్గెట్ చేస్తున్నారని, ఆస్తులు డిక్లరేషన్ పేరుతో ఉద్యోగులను మోసం చేస్తున్నారని, అదేవిధంగా వేధిస్తున్నారని, కానీ రాజకీయ నాయకుల ఆస్తులపై పారదర్శకత లేదని ఇది సమాజ్వాదీ పార్టీ చెబుతున్న మాటలు. సో కాంగ్రెస్ పార్టీ ఏమంటుందంటే జీరో టాలరెన్స్ అనేది కాగితాల మీదే ఉంది, అంతేగాని స్కాలర్షిప్ పథకాల్లో కమిషన్లు జరుగుతున్నాయి, పట్టించుకోవట్లేదు. ప్రభుత్వ టెండర్లు కొంతమందికే దక్కుతున్నాయి, అవినీతిపై ప్రశ్నలు అడిగితే విమర్శలు అణచివేస్తున్నారు, నిజమైన ఫిర్యాదులపై స్వతంత్ర విచారణ లేవు, ఎవరు పట్టించుకోవట్లేదని చెప్పేసి కాంగ్రెస్ అంటుంది. సో ఇంకో పక్క మాయావతి ఏమంటున్నారంటే పాత ప్రభుత్వాల కన్నా పెద్ద తేడా ఏం లేదు, దళితుల యొక్క అదేవిధంగా పేదల పథకాలలో డబ్బు ఏదైతే ఉందో అదంతా కూడా మధ్యలోనే తినేస్తా ఉన్నారు. పోలీసు పరిపాలనలో కుల రాజకీయ ప్రభావం అవినీతి కేసులు ఎంచుకొని మాత్రమే బయటికి వస్తున్నాయని మాయావతి చెబుతుంది. చిన్న పార్టీలు అదేవిధంగా పౌర సంఘాలు ఏమున్నాయంటే ఆన్లైన్ సేవలు ఉన్న గ్రౌండ్ లెవెల్లో లంచం తగ్గలేదు, ఫిర్యాదు చేసిన వాళ్ళకు భద్రత లేదు, ఆర్టీ అడిగితే సమాధానం ఇవ్వడం లేదు అని వాళ్ళు ఆరోపణ చేస్తున్నారు. ఇక్కడ చిత్రం ఏంటంటే ఒక పక్క ఉత్తరప్రదేశ్ యొక్క ప్రత్యర్థులందరూ కూడాను అవినీతి తగ్గలేదని, చర్యలు సెలెక్టివ్గా ఉన్నాయని, అంతేకాకుండా పాలన కఠినంగా ఉంది కానీ పారదర్శకత లేదని వీళ్ళు చెప్తా ఉన్నారు ఒక పక్కన. ఇంకో పక్కన ప్రభుత్వం ఏం చెప్తుంది, చర్యలు తీసుకుంటున్నామని, అవినీతి అవినీతి పరులపై సస్పెన్షన్ వేట్లు పడుతున్నాయని, సిస్టమ్ క్లీనింగ్గా జరుగుతుందని చెప్పేసి వీళ్ళు చెబుతున్నారు. ఇంతకీ నిజమేంటంటే అవినీతి మీద చర్యలు ఉన్నాయి, కానీ అవి అందరికీ సమానంగా పడుతున్నాయా అన్నదే ఒక పెద్ద ప్రశ్న. ఇదే కాకుండా ఇంకో పెద్ద ప్రశ్న, భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల ఉద్యోగుల్లో కనిపిస్తున్న ఆందోళన, భయం. ఎందుకంటే యూపీలో అక్రమ సంపాదన, లంచాలు, ఆస్తులపై సడన్ దాడులు, సడన్గా దాడులు, సస్పెన్షన్లు, ఆస్తులు జప్తు లాంటి చర్యలు వేగంగా జరిగాయి. ఇలాంటివే మా రాష్ట్రంలో కూడా మొదలైతే ఏంటి పరిస్థితి అన్న భయం ఉద్యోగుల్లో ఉంది. ఇప్పటి వరకు పెద్దగా పట్టించుకొని పాత ఫైలు, పాత లావాదేవీలు తిరిగి తవ్వితే ఇబ్బందులు వస్తాయన్న భావన కూడా ఉంది. యూపీలో కొంతమంది అధికారులపై రాజకీయ సంబంధాలు ఉన్నారనే చర్యలు తీసుకోవడం చూసి మనపై స్థాయి రక్షణ ఉంటుందా అన్న అనిశ్చితి కూడా ఉంది. సో లంచాలపై ఆధారపడి నడిచే వ్యవస్థలు ఉంటే అవి ఒక్కసారిగా ఆగిపోతే రోజువారీ పనులు ఎలా నడుస్తాయన్న టెన్షన్ ఉంది. మరోవైపు నిజాయితీగా పనిచేసే ఉద్యోగుల్లో ఇది ఒక మంచి వాతావరణం, ఒక మంచి వ్యవస్థ శుభ్రపడుతుందని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. సో యూపీలో చర్యలు మిగతా రాష్ట్రాల ఉద్యోగులకు ఒక వార్నింగ్ సిగ్నల్ లాంటిది అన్నమాట. అవినీతిలో ఉన్న వాళ్ళకు భయం, నిజాయితీగా ఉన్న వాళ్ళకు ఆశ, ఈ రెండు కలిసి కనిపిస్తున్నాయి. మనం కొన్ని దేశాలను తీసుకుంటే సింగపూర్ ప్రపంచానికి బెస్ట్ ఎగ్జాంపుల్. ఎలా అంటే మరి అవినీతిని ఎలా తగ్గించారంటే అవినీతికి జీరో టాలరెన్స్. మంత్రులు, ఐఏఎస్ స్థాయి అధికారులు కూడా తప్పు తప్పు చేస్తే జైలుకే. జీతాలు ఎక్కువ, లంచం అవసరం లేకుండా. కోర్టులు వేగంగా తీర్పులు కూడా చెబుతూ ఉంటాయి. రాజకీయ నేతలపై కూడా చర్యలు తీసుకుంటారు అక్కడ. సో డెన్మార్క్ దేశం తీసుకుంటే ప్రభుత్వ ఫైళ్ళని ఓపెన్ డేటాలో ఉంచుతారు. ఎవరి ఖర్చు అయినా ప్రజలు చూడొచ్చు. మీడియా స్వేచ్ఛగా బలంగా ఉంటుంది అక్కడ. రాజకీయ జోక్యం బాగా తక్కువ. ప్రజలే అక్కడ గాడ్స్. ఒక రకంగా చెప్పాలంటే ప్రజలే అక్కడ ప్రభుత్వం అన్నమాట. ఇంకా న్యూజిలాండ్ చూసుకుంటే చిన్న దేశం అయినా సిస్టమ్ చాలా స్ట్రాంగ్ అన్నమాట. అక్కడ ప్రభుత్వ సేవలు దాదాపు మానవ సంస్కరణ లేకుండా నడుస్తూ ఉంటాయి. ఫిర్యాదు చేస్తే వెంటనే చర్య ఉంటుంది కూడా. ఇంకా ఫిన్లాండ్ చూసుకుంటే చదువు ప్లస్ నైతిక విలువలు, చిన్ననాటి నుంచే లంచం అనేది సామాజికంగా నేరంగా చూడడం అక్కడ పిల్లలందరికీ నేర్పించారు. రాజకీయ నాయకులు కూడా ప్రజల ముందు లెక్కలు చెప్పాలి. అక్కడ ఆ విధానం నడుస్తుంది, కానీ అక్కడ అవినీతి లేదు. సో కెనడా చూసుకుంటే అవినీతి కేసులపై స్వతంత్ర సంస్థలు, రాజకీయ నేతలు తప్పు చేస్తే రాజీనామా చేయాల్సిందే హండ్రెడ్ పర్సెంటేజ్ ఆ దేశంలో. అంతేకాకుండా అక్కడ మీడియా, కోర్టులు చాలా బలంగా ఉంటాయి. అసలు కామన్ ఫ్యాక్ట్ ఏంటంటే ఈ దేశాల్లో ఒకే విషయం, చట్టం అందరికీ సమానం. పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు తేడా ఉండదు అక్కడ. భయం కాదు, నమ్మకం ప్లస్ శిక్ష ఖాయం అక్కడ. సో కోర్టులు త్వరగా తీర్పిస్తాయి. రాజకీయ నాయకులపై కూడా నియంత్రణ ఉంది అక్కడ. సో ఇండియాతో పోలిస్తే ఇక్కడ సమస్య ఎలా ఉందంటే చట్టం ఉంది కానీ అమలు సమానం కాదు. చిన్న వాళ్ళు చిన్న వాళ్ళపై చర్యలు ఉన్నాయి, పెద్దవాళ్ళపై ఆలస్యం. కేసులు సంవత్సరాలు నడుస్తాయి, ఫిర్యాదు చేసిన వాళ్ళకు భయం. అందుకే ఉత్తరప్రదేశ్లో యూపీ మోడల్ సింగపూర్ మోడల్ లాంటిది కాదు, కానీ కఠినత పరంగా దానికి దగ్గరగా చూపించాల ప్రయత్నం అంటారన్నమాట. సో అవినీతి పోవాలంటే యూపీలో యోగి ఆదిత్యనాథ్ బుల్డోజర్ కంటే ఎక్కువగా న్యాయం, సమాన చట్టం, వేగమైన కోర్టులు కావాలి. సో మన దేశం అవినీతి నుండి బయటపడాలంటే లంచం కేసులు అంటే ఆరు నుంచి పన్నెండు నెలల్లో ఫైనల్ అయ్యే కోర్టు తీర్పులు రావాలి. చిన్న లంచం కేసులకే త్వరిత తీర్పులు, కేసు పెట్టితే తప్పించుకోలేము అన్న భావన రావాలి. సో అదేవిధంగా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఆస్తులు రియల్ టైం పబ్లిక్లో పెట్టాలి. ఎన్నికల అఫిడవిట్లు సరిపోవు. ఏడాది వారి ఆస్తి మార్పులు ఆన్లైన్లో ఉంచాలి. అప్పుడే ఉద్యోగులు కూడా నిజాయితీగా ఉంటారన్నమాట. ఫిర్యాదు చేసిన వ్యక్తి పేరు ఎవరికి తెలియకూడదు. బదిలీ వేధింపులు జరిగితే ఆటోమేటిక్ కేసు రికార్డ్ సిస్టమ్ రావాలి. అంతేకాకుండా పోలీస్ రెవెన్యూలో ఏఐ బేస్డ్ ఫైల్ ట్రాకింగ్ ఉండాలి. ఆఫీసర్ వద్దకు వెళ్ళే అవసరం లేకుండా సేవలు ఫైల్ ఎవరి దగ్గర ఎంతసేపు ఉందో పబ్లిక్లో ఉంచాలి. సో భారీ స్కాముల కంటే ఐదు వందల నుంచి రెండు వేలు లంచాలే ప్రజల్ని బాగా బాధిస్తున్నాయి అన్నమాట. చిన్న లంచానికి కూడా సస్పెన్షన్ ప్లస్ ఫైన్ ఉండాలి.
సో ఇది చిన్న విషయం అనేది ఎగ్జిక్యూటివ్ కాకూడదు అన్నమాట. అంతేకాకుండా ప్రజలు కూడా పని అయింది కదా అని లంచాన్ని అంగీకరించకూడదు. స్కూల్ లెవెల్ నుంచే నైతిక విద్య ఉండాలి, అందరికీ తెలియపరచాలి. లంచం తీసుకుంటే అది పెద్ద ఘోరం, అది అది పెద్ద అపచారం అని. Media and plus social media పాత్ర చాలా ఎక్కువ ఉండాలి. ఒక లైన్లో చెప్పాలంటే ఇండియాకు కావాల్సింది బుల్డోజర్ మోడల్ కాదు, సింగపూర్ కాపీ కాదు కావాల్సింది. దానికి మన భారతదేశానికి కావాల్సింది సమాన చట్టం, వేగమైన న్యాయం, ప్రజల భాగస్వామ్యం. ఇటువంటి కావాలి భారతదేశానికి. అప్పుడే మన భారతదేశంలో అవినీతి అనేది తగ్గిపోతుంది. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్లో కూడా అవినీతి తగ్గిపోతుంది. సో ఇటువంటి పవర్ఫుల్ కంటెంట్, డీప్ రీసెర్చ్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి షేర్ షేర్ చేస్తానని కోరుకుంటున్నా. Thank for watching friends.